Hi guys, welcome to my channel. అందరు బాగున్నారా? ఏంటి స్టార్టింగ్ స్టార్టింగే మెట్లు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మెట్లు కాదండి, మెట్లు మీద ఉన్న ముగ్గు చూడండి. ఇంకా స్టార్టింగే వినాయకుడు ముగ్గులు చూపిస్తున్నాను. ఈరోజు మా పిన్ని వాళ్ళ ఇంట్లో పూజ. ఆ పూజ ఎలా జరిగింది ఏందని చూపిస్తాను చూడండి. కార్తీక మాసంలో చాలామంది స్వాములు మాలేసుకున్నారు. అయితే ఆ మాలేసుకున్న వాళ్ళకి భోజనాలు పెడుతున్నారు. అంటే సద్ది అని అంటారు. ఇలాంటి పూజ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఫస్ట్ టైం ఇంత దగ్గర నుంచి ఎలా చేస్తారు ఏందనేది ఫస్ట్ టైము. అయితే మీకు ఈ పూజ ఎలా జరిగింది, ఏంటి, ఏం దీనికి కావాల్సింది, ఎలా చేశారు ఏంటనేది మొత్తం ఫుల్ వీడియో పెడతాను చూడండి. వీడియో మాత్రం స్కిప్ చేయమాకండి. మన ఛానల్లో ఫస్ట్ టైం ఇలాంటి పూజను నేను పెట్టడం. అందరూ ఏమైనా తప్పుగా మాట్లాడినా, ఏమైనా తప్పుగా ఇది చేసినా క్షమించండి. ఇంకా నన్ను సపోర్ట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియో, చాలా బాగుండిద్ది. చూశారు కదండి పటాలు, ఇవి పెద్ద పెద్ద పటాలు తీ తీసుకొచ్చి కావాల్సిన ఈ పూజ సామాన్లన్నీ మొత్తం పెట్టారు. ఇంకా ఎలా ఇవి డెకరేషన్ ఎలా చేస్తారు ఏందనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ కూర్చున్నది వీళ్ళు అంటే సాముల మీద అందరికన్నా పెద్ద ఆయన. అయితే వీళ్ళు ఈ డెకరేషన్ అదంతా చూసారు, చాలా బాగా చేశారు. ఓ సారీ, డెకరేషన్ అనకూడదేమో, అంటే పూజకి మొత్తం పూజ ఇది చేయడం చాలా బాగుంది. పూల దండలు కానీ కానీ అన్నీ వేసి అసలు ఎంత బాగా చేశారో మొత్తం ఈ స్వామి చేశారు పూజ సామాన్లు అవన్నీ. ఇప్పుడు అవి అటు జరుగుతూనే ఇంట్లో పూజ చేసుకోవాలంట. అబ్బా, ఇంకా స్వీట్ పొంగల్ మా పిన్ని చాలా బాగా చేసిద్ది స్వీట్స్. పొంగల్ అయితే ఇంకా ఇంకా చాలా బాగుండిద్ది, మా ఆయనకి చాలా ఇష్టం. ఇంకా మా అక్క బాగా చేసిద్ది బాగా చేసిద్ది అంటాడు. బాగానే చేసిద్దిలేండి స్వీట్స్, చాలా బాగుంది. దేవుడికి పొంగల్ పెట్టారు, ఇంకా చాలా బాగుంది. నెక్స్ట్ ఆ పొంగల్ తీసుకెళ్ళి ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు గెస్ట్లు. నేనే, తను పిన్ని, అత్తయ్య, ఇంకా సాములందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. సాములందరూ మొత్తం మైక్ అది భజన భజన చేయడానికి ఇదని మైక్ అంతా తను మా అత్తయ్య మొత్తం రెడీ చేశారు. అయితే ఇంకా మొత్తం ఇంకా పూజకి చూసారా, ఇది ఆ అట్టికాయలతో అవి చాలా బాగా చేశారు. ఏందో పడి పూజ ఏంటో అంటారంట. సరే అండి, నేను క్లియర్గా కరెక్ట్గా చెప్పానో లేదో తప్పుగా అనుకోమాకండి. ఆ పూజ మొత్తం చా అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. అట్టికాయలతో ఎన్నో అరటికాయ ముక్కలు ఎన్నో పెట్టి చేసి, అంటే మెట్లలాగా మెట్లలాగా ఒక అరటికాయ ఒక పెద్ద ఆకు తీసుకొచ్చి దాని మీద చాలా బాగా చేశారు. వాటి మీద క-, కర్పూరాలు పెట్టి అసలు చాలా హైలైట్ అండి. ఫస్ట్ టైం నేను ఇలాంటి పూజ అనేది జస్ట్ మామూలుగా గుళ్ళకి వెళ్ళినా ఏమైనా చూసిన పూజలు నార్మల్ చూసానులే, కానీ ఇలాంటి పూజ చూడడం మాత్రం నేను చిన్నప్పటి నుంచి ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా చేశారు, చాలా పవర్ఫుల్. అయ్యప్ప అంటేనే అసలు చాలా పవర్ఫుల్ అండి, చాలా బాగా చేశారు. తను వాళ్ళ అమ్మాయి తెలు-, తెలుసు కదా, మన రెండు రెండు మూడు వీడియోస్లో కూడా ఉన్నారు. అయితే ఇంకా ఇదిగోండి మా పిన్ని బాబాయ్ అంటే ఈ పూజకి వీళ్ళింట్లోనే పూజ, ఇంకా పూజ స్టార్ట్ అయ్యింది. ఇంకా తాంబూలాలు పెట్టి పూజ స్టార్ట్ చేశారు. చాలా బాగా జరిగింది. ఇంకా సాములు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చారు. ఇంకా అందరూ భజనకి కూర్చున్నారు. వీళ్ళు ముందు క- పూజ కంప్లీట్ చేసేస్తే ఇంకా అందరూ గెస్ట్లు కూడా వచ్చారు. సాములు అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు. వాళ్ళు స్నానాలు చేసేటప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రావాలి కాబట్టి ఇంకా ఫస్ట్లో ఏమో అంతమందే ఉన్నారు. తర్వాత అసలు చాలామంది, అసలు ప్లేస్ సరిపోలేదు, చాలామంది వచ్చారు. చాలా బాగా జరిగింది అసలు భజన కానీ, అసలు పాటలు భలే పాడారు. చాలామంది చిన్నపిల్లలు ఫస్ట్ టైం వేసుకున్న వాళ్ళని కన్నెస్వాములు అంటారంట. ఈ మైక్ తీసుకుని వీళ్ళందరూ చాలా బాగా జరిగింది. అందరికీ వచ్చిన సాములందరికీ మెడలో దండేయాలంట. నేను కూడా వేసాను, ఆ క్లిప్పు పోయింది. అయి ఇంకా వీళ్ళు పూజలు పూజ స్టార్ట్ చేశారు పెద్దోళ్ళు. ఇంకా పూజ జరుగుతుంది. చాలా హైలైట్ అండి అసలు ఆకు మీద అలా చేయడము ఇవి నేనైతే చాలా బాగుంది. పూజ స్టార్ట్ అయింది. ఇంకా ఆయన అందరికన్నా మాలల్లో పెద్ద ఆయన, అంటే పెద్ద సైజ్ అంట, అందుకని ఇంకా ఆయనే ఇదిగోండి భజన స్టార్ట్ అయ్యింది. నేను వీడియో తీస్తున్నానని వీళ్ళు ఇక్కడ మా కాలనీలో అందరు ఇక్కడోళ్ళే. ఇంకా అసలు నా వీడియోస్ అవి చూస్తూ ఉంటారు. చూస్తుంటే ఇంకా తను ఆ పా పాటలు పాడుతూనే తను హాయ్ గాయస్ అని అంటున్నాడు, మా మమ్మల్ని బాగా తీ అని మా ఫ్రెండ్స్ వాళ్ళు చూస్తారని చెప్పి, అందుకని తను నవ్వుతున్నాడు. చాలా బాగా జరిగింది. అసలు పిల్లలందరూ చాలామంది, చిన్నపిల్లలు కూడా చాలామంది ఉన్నారు పాపం. చాలా ఇంకా పూజ అయ్యి రెడీ అయ్యేది కూడా చాలా లేట్ అయింది. అంత అసలు చాలా లేట్ అయింది. ఇంకా అన్నానికి మొత్తం భజన చేసుకునేటప్పుడే రెండు దాటింది. ఆ ఫస్ట్ సాములకి పెట్టకుండా నార్మల్ మనుషులు తినకూడదంట, ఫస్ట్ వాళ్ళకే పెట్టాలి కాబట్టి వాళ్ళు తిని అయిపోయిన తర్వాత మేము తిని కూర్చునేటప్పుడే ఇంకా మాకు నాలుగయింది నాలుగైంది పాపం సాములు తిని లేసేటప్పుడు వాళ్ళు మూడయింది.
అసలు ఇంకా చాలా బాగా జరిగింది. ఇంకా పూజ వీళ్ళది కంప్లీట్ అయింది. ఇప్పుడు కాసేపు ఇంకా సాంగ్లు పాటలు ఇంకొంచెం బాగా ఇంకా అసలు ఎట్టా వాళ్ళకు ఊపు వచ్చిందంటే అలా ఊపు వచ్చింది, అసలు మామూలుగా చేయలేదు. ఎందుకండి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు సాములు ఇంకా పెరుగుతూ ఉన్నారు. చాలా బాగా జరిగింది. అసలు ఆ సాములు అలా పాటలు పాడుతున్నారు, పాటలు పాడుతుంటే ఇది చేస్తుంటే ఒకళ్ళకైతే అసలు అమ్మవారు ఒంట్లోకి వచ్చేసారు. ఒంట్లోకి వచ్చేసి అసలు వామ్మో అసలు పట్టుకోలేక అసలు ఎంత అల్లాడారు. ఇంకా అసలు నిమ్మకాయ పెట్టేస్తే ఇంకా కట్ చేసి అలా ఏదైనా వాళ్ళకి నిమ్మకాయ రుద్దుతారంట. అసలు నిమ్మకాయ పెట్టి చేస్తే అసలు అసలు పసా పసా అసలు నవలేశారు అసలు వాళ్ళు. చాలా బాగా అసలు చూడండి. ఇంకా అసలు భజన ఇంకా అసలు ఓ మామూలుగా కాదు అసలు, బూజ్ బొమ్మ అసలు చాలా బాగా జరిగింది. ఎంత ఎదుగుందంటే ఎప్పుడో మా పిన్ని ఎప్పుడో మొక్కుకుందంట, ఆ మొక్కుని ఇప్పుడు తీర్చారు. భజన అయ్యప్ప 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 చాలా బాగా జరిగింది. ఇంకోసారి హారతిస్తున్నారు వీళ్ళు. ఈ బుడ్డి తెలుసు కదా, అసలు పూజకి హైలైట్ వాళ్ళే. అసలు ఏం పూజలు చేస్తున్నారంటే ఏమి ప్రదక్షిణాలు బాగుంది, పాటలు భలే పాడుతున్నారు. ఇప్పుడు అసలు అందరు లెగిసి ఇంకా అసలు డ్యాన్స్లు వేస్తారు, చాలా బాగుండిద్ది. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి అల్లుడిని కూర్చోబెట్టారు, వాళ్ళు చేస్తున్నారు. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, కొంచెం మీ ఫ్రెండ్స్ కూడా చెప్పొచ్చు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ చూడండి, గంట సింబల్ని కొట్టండి, కొంచెం ఫాలో కొట్టొచ్చు కదా. సాములందరూ చూడండి, చాలామంది ఇంకా చాలామంది ఉన్నారు.
పాపం స్వాములు పాటలు పాడి పాడి అసలు గొంతు ఎండిపోయిందని చెప్పి మాజా అందరికీ మాజా ఇస్తున్నారు. అసలు ఎంత గట్టి గట్టిగా అరిసి భలే పాడారు అసలు. అందరికీ కూల్ డ్రింక్స్ ఇస్తున్నారు. చాలా బాగా పాడారు. అసలు గట్టి గట్టిగా అరుస్తున్నారు. గట్టిగా వాళ్ళు అంత గట్టిగా అరుస్తున్నా కూడా వాళ్ళకి అసలు ఇంకా ఇంకా వాళ్ళ స్ట్రెంత్ సరిపోవట్లేదు కానీ అసలు లేకపోతే అసలు గట్టి గట్టిగా అరవడం.
శివుడే దేవుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు, శివస్మరణే చెయ్యొద్దంటారు. కలలాకంఠుడని నేనంటే, కలలాకంఠుడని నేనంటే గంగిరెద్దులోడని నిన్నంటారు, గంగిరెడ్ల కాస్తాడని నిన్నంటారు. శివయ్య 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 నీ మాయా, శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా. శివుడే శివుడని నేనంటే శివుడే దేవుడు కాదంటారు.
భజన అసలు ఇంకా అందరూ చాలా బాగా చేశారు. ఇంకా అసలు అందరూ లేచి చూడండి, అసలు ఇప్పుడు డ్యాన్స్లు వేస్తున్నారు పిల్లలందరూ. అయ్యప్ప అయ్యప్ప అని చాలా అసలు దిగు దిగు దిగునాదా అని చెప్పి సాంగ్స్కి దిగిన అసలు చాలా బాగా అసలు చాలా బాగా జరిగింది. భలే వేస్తున్నారు అసలు పిల్లలందరూ చాలా హైలైట్ అసలు దేవుళ్ళ పాటలకి అసలు. అసలు ఇప్పుడు తను వైట్ షర్ట్ ఆయన ఉన్నాడు కదా, ఇప్పుడు అసలు ఇంకా పాటలు పాడుకుంటూ అమ్మవారి పాటలు పాడుకుంటూ వస్తున్నారు. అసలు పాడుతున్నారు, పాడుతూ డ్యాన్స్ వేస్తూ ఇది చేస్తూ చాలా బాగా పాడుతూ పాడుతూ చాలా గట్టిగా అరిసేసారు. ఏంటి ఇంత అసలు ఇంకా ఇంత గట్టిగా అరుస్తున్నారు, పాడుతున్నారు పాడుతున్నారు అని ఇంకా అసలు ఒక్కసారిగా గట్టిగా అరిసి ఇంకా అమ్మవారు వచ్చేసిందంట. అమ్మవారు వచ్చిందని చెప్పి అబ్బో అసలు పట్టుకోలేకపోయారు తన్ని. ఇంకా అసలు ఇంకా ఈయనకి ఇలా జరుగుతుంది, పక్కన కూడా ఒక అక్కాయికి అలాగే అమ్మవారు వచ్చే తను కూడా అలాగే పడిపోయారు. అసలు ఇంకా అమ్మవారు వచ్చింది అని చెప్పి అసలు నిమ్మకాయ ఇంకా అసలు అట రుద్ది నిమ్మకాయ పెట్టంగానే ఇదిగోండి చూడండి, అబ్బో అసలు మీకు వీడియో చూస్తేనే ఇలా ఉంది అసలు. నేను ఎదురుగా ఉ అసలు ఎదురుగా ఉన్నాను అస్సలు. వామ్మో అసలు చూడండి తను అసలు తన్ని చూడండి నేను అసలు ఫస్ట్ టైం ఇలా అసలు ఒకళ్ళని ఇలా చూడడం నేను. ఇదిగో తను పక్కన ఇంకో అక్కాయి కూడా తను అలాగే పడిపోయింది. అసలు చూడండి వామ్ నిమ్మకాయ అసలు. ఇదిగోండి ఈ అక్కాయి కూడా అలాగే పడిపోయింది, అమ్మవారు ఒంట్లోకి వచ్చారు అని చెప్పి. అసలు మామూలుగా లేదు. ఇదిగోండి ఈ అక్కాయి కూడా అలాగే అయిపోయింది, తను కూడా. అసలు చాలా అసలు మామూలుగా లేదు అసలు. ఇంకా అసలు చూడండి, ఇంకా అసలు ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. ఇంకా పిల్లలందరూ డ్యాన్స్లు వేస్తున్నారు.
వీరమణి కంఠుడు, లాలి వీరుడు, వీరమణి కంఠుడు, పందళ బాలుడు, పంబావాసుడు, హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి. పూల పల్లకి, బంగారు పల్లకి,
ఈ చిన్న పిల్లలు చూడండి డ్యాన్స్ వేయమని అంటే మా ముజ్జు కూడా ఉన్నాడు అక్కడ. డ్యాన్స్ వేయి ముజ్జు అని అంటే అసలు సిగ్గుపడి సిగ్గుపడుతున్నాడు అసలు.
షణ్ముఖ సోదరుడు,
ఇంకా అసలు అది కాకుండా తను భయపడి ఇంకా అసలు ఆ పక్కనే కూర్చున్నాడు మూలన. ఇంకా పిల్లలందరూ అసలు ఆ ఇద్దరు ఇద్దరు బుడ్డ పిల్లలు అయితే ఇంకా అసలు డ్యాన్స్ ఏమంటే ఎంత బాగా వేస్తున్నారు. వీళ్ళందరూ కన్యస్వాములు అంట, అంటే ఫస్ట్ టైం వేసుకున్న వాళ్ళని కన్యస్వాములు అంటారంట. చూడండి
బంగారు స్వామి ఎక్కినాడు పల్లకి, నాడు అందాల పల్లకి.
చాలా బాగుంది డెకరేషన్.
స్వామి అయ్యప్ప, స్వామి అప్ప, శరణమప్ప, వందనమప్ప, గురునాథ, సద్గురునాథ, విల్లాలి వీర, వీరమణికంఠ, అయ్యప్ప, స్వామి అప్ప, శరణమప్ప, స్వామి దిల్లగతోం తోం, అయ్యప్ప దిల్లగతోం తోం, స్వామి.
ప్రసాదం అంటే ఫుడ్ తీసుకొచ్చిన ఫుడ్ ముందు మనం ప్రసాదంగా పెట్టాలి కాబట్టి ఫుడ్ తీసుకొచ్చిన ఫుడ్ దేవుడికి నైవేద్యంగా పెడుతున్నారు. ఇందా ఇంట్లో చేసిన పొంగలి, సప్పిడి పప్పు, ఇంకా తీసుకొచ్చు అంటే స్వాములకి ఫుడ్ తీసుకొచ్చారు కదా, ఆ ఫుడ్ ముందు దేవుడికే పెడుతున్నారు.
ఇప్పుడు చూడండి, ఇది అసలు ఇది చాలా హైలైట్ అసలు. అసలు ఇప్పుడు మొత్తం ఉన్నాయి కదా, చేసిన వాటి మీద కర్పూరాలు పెట్టారు. కర్పూరాలు పెట్టి అసలు మొత్తం వెలిగిస్తున్నారు. అసలు చాలా అసలు చూడ్డానికి కూడా అసలు అసలు దగ్గరకు ఉన్నాం కాబట్టి అసలు ఇంకా అసలు చాలా అంటే చాలా బాగుంది మొత్తం. అంటే ఇప్పుడు అయ్యప్పకి నేను కనుక్కున్న వరకు ఏంటంటే అదొక మెట్లలాగా, అంటే ఆయనకి గోల్డ్ మెట్లు ఉంటాయంట. ఆ గోల్డ్ మెట్లలాగా ఇప్పుడు అలా మొత్తం అరటికాయలు అరటికాయలు తీసుకొచ్చి అరటికాయల్ని కట్ చేసి అలా పెట్టారు. పెట్టి వాటి మీద కర్పూరాలు పెట్టి అసలు చాలా హైలైట్, చాలా బాగుంది అసలు. అసలు సూపర్ అంటే సూపర్, అసలు చాలా బాగా చేశారు, అసలు చాలా బాగుంది. అసలు అక్కడ దగ్గరుండి చూస్తున్నా కూడా అసలు చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగే కర్పూరాలు మొత్తం వెలిగించుకుంటూ వస్తూ అసలు చూడండి, అసలు చూస్తేనే హైలైట్ అసలు. అసలు పూజ మాత్రం చాలా బాగా అంటే చాలా బాగా. ఈ స్వామి అన్నారు చూడండి, తను మావయ్యే. అసలు మొత్తం అసలు భలే చేశారు, అసలు గ్రేట్. తన పేరు ఆనందరావు మావయ్య, ఆనందరావు మావయ్య అవుతారు. అసలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు, సూపర్, చాలా బాగుంది. చూడండి ఇంక అందరూ మొత్తం పొగకి ఇదైపోయింది. అసలు సూపర్ అంటే సూపర్. మొత్తం దగ్గరుండి చూశాను, అసలు చాలా బాగుంది, హైలైట్. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా భోజనానికి వెళ్ళడానికి ఇంకా అందరూ ఇంకా దండం పెట్టుకుంటున్నారు. ఇంకా మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఫుడ్కి ఫుడ్కి వెళ్ళాలి, ముందు సాములకు పెట్టాలి. ఇంకా పూజ అయిపోయింది. ఇప్పుడు ఈ తీసుకొచ్చిన ఐటమ్స్ జున్నుగడ్డ జున్నుగడ్డలు, పప్పు, సాంబారు, చిక్కుడుకాయల కూర, అప్పడాలు, పూర్ణం, గారె, పెరుగు, పర్వా పర్వాణం ఇవన్నీ రెడీ చేశారు. ముందు సాములకే ఫస్ట్ సాములకే పెడుతున్నారు చూడండి. అందరు సాములు మొత్తం ఒక్కసారిగా అన్నీ పెట్టించేస్తే అందరూ ఒక్కసారిగా స్టార్ట్ చేస్తున్నారు. చాలా బాగుంది. ఫుడ్ కూడా టేస్ట్ సూపర్, చాలా అంటే చాలా బాగుంది. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. అస్సలు మెయిన్ నాకు ఇష్టమైన జున్నుగడ్డలు పెట్టారు. ఆడ తిరుగుతూ ఒకటి, ఈడ తిరుగుతూ ఒకటి తింటూ ఉన్నాను. చాలా బాగుంది. ఇంకా మొత్తం వాళ్ళు తినేది మేము కూర్చునేటప్పుడే ఇంకా ఫోర్ అయింది. అసలు చాలా ఫుడ్ కూడా ఫుడ్ కూడా చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది.
ఇంకా సాములు ఫుడ్ అయిపోయిన తర్వాత మనం వాళ్ళకి తాంబూలాలు ఇవ్వాలంట. అవి తాంబూలాలు రెడీ చేస్తున్నాము. మొత్తం ఈ తాంబూలాలు రెడీ చేస్తున్నాం. ఓ ఇప్పుడు ఇంకా చూసారుగా, ఇదే మా తొట్టి బ్యాచ్. మీరు ఆల్రెడీ చాలాసార్లు చూసే ఉంటారు. ఇది మా బ్యాచ్, మేమే రెడీ చేస్తున్నాము. ఇదిగోండి నేనే, ఇది మా బ్యాచ్. ఈ వీడియో మొత్తంలో నేను అక్కడక్కడే కనబడుతున్నాను చూడండి. అప్పుడే మస్తు పని చేయమంటే వీడియో తీస్తున్నావా అని అంటున్నారు. ముందు అసలు మనం ఏం చేస్తున్నామని తెలియాలి కదా మన ఫ్యాన్స్కి, అందుకని తాంబూలాలన్నీ రెడీ చేసాము. రెండు అరటికాయలు, ఆకు ఒక్క, దాంట్లో పదకొండు రూపాయలు కాయిన్స్ అయ్యేసారు. ఇంకా సాములు ఫుడ్ తిని వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వాళ్ళందరికీ తాంబూలాలు, వాళ్ళు ఇద్దరు భార్యాభర్త తాంబూలాలు అందరికీ ఇచ్చి ఇంకా కాళ్ళకి బ్లెస్సింగ్స్ తీసుకోనంట అందరి చేత అక్షింతలు వేయించుకుంటున్నారు. అలా అందరికి ఇచ్చారు మొత్తం. ఇంకా వాళ్ళ సాములకి ఇచ్చిన తర్వాత నార్మల్ మనుషులు కూడా ఇంకా నా ఫుడ్ తిని ఇంకా వాళ్ళకు కూడా అందరికీ తాంబూలాలు అవి ఇచ్చారు. చాలా బాగుంది. ఇక్కడ అసలు మా ఇంటికాడ మా ఇంటికాడ రోజుకొకళ్ళు ఒకళ్ళు టిఫిన్ అని చెప్పి ఒకళ్ళు ఫుడ్డు అలా రోజుకొకళ్ళు పెడుతున్నారు. ఇంకా అసలు మా ఇక్కడ మా ఫ్రెండ్స్ కానీ పిన్ని వాళ్ళు కానీ ఇక్కడ ఇంకో బాబాయ్ వాళ్ళు కానీ వాళ్ళు రోజుకొకళ్ళు పెడుతున్నారు. ఒకళ్ళు టిఫిన్ పెడుతున్నారు, ఒకళ్ళు భోజనం పెడుతున్నారు. అలా చాలా మంచిదని చెప్పి కార్తీక మాసం ఇంకా ఎలాగో అయిపోవడానికి వచ్చింది కార్తీక మాసం, అందుకని రోజుకొకళ్ళు పెడుతున్నారు. ఇంకా మా సాములు కూడా ఇంకా రెండు రోజుల్లో వెళ్ళిపోతున్నారంట. ఇంకా వెళ్ళిపోతే ఇంకా ఒక వారానికి ఇంకా మాల ఇంకా మాల కంప్లీట్ అయిపోయిందంట. నలభై ఒక్క రోజు వేశారు అందరూ. ఇంకా నలభై ఒక్క రోజుకి ఇంకా రేపు శనివారము ఆదివారము వెళ్తారంట. తను మా చిన్న పిన్ని తను. ఇంకా సాములందరికీ తాంబూలాలు ఇచ్చారు, కంప్లీట్ అయింది. అందరికీ ఇచ్చి ఈ బుడంకాయలేమో మధ్యలో దూరడం అసలు చాలా బాగా జరిగింది. ఇంకా అసలు ఇంకా నెక్స్ట్ మేమే ఫుడ్ తినాలి. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి అల్లుడి చేత ఇప్పిస్తున్నారు. ఇప్పుడు ఫుడ్కి వెళ్దాం. మేము ఆల్రెడీ తినేసాము. వీడియో నేను తినేటప్పుడు వీడియో తీయడం కుదరలేదు. ఇప్పుడు మా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ కూర్చొని తింటున్నారు. వాళ్ళు తింటూ మనం అటు ఇటు తిరుగుతూ, వాళ్ళకి పెట్టేది లేదేం లేదు, ముందు మనం అటు ఇటు తిరుగుతూ తింటున్నాను నేను. ఐటమ్స్ అన్నీ బోర్లు చాలా బాగున్నాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో మొత్తం. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి, దేవుడిది కాబట్టి. Okay friends, bye.